రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే రాష్ట్ర పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతూ ఉన్నది. ఆర్థికంగా మొత్తానికి సంక్షోభంలో పడిపోతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా, ఎక్కడ సమావేశాలు పెట్టినా రాష్ట్రంలో అసలు రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుట్టట్లేదు. ఎక్కడికన్నా పోయి అప్పు అడిగితే దొంగల్ని చూసినట్టుగా చూస్తూ ఉన్నారు. అప్పు అడుగుదామంటే కూడా భయమేస్తుంది, అప్పు పుట్టే పరిస్థితే లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఆయన ఎవరు? తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ఒక పెద్ద దిక్కు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆయనే పెద్ద మనిషి. తనే అప్పు పుట్టట్లేదని చెప్తా ఉంటే రాష్ట్ర పరిస్థితి ఎటుపోవాలి? సరే, నిజానికి మరి అప్పు పుడుతుందా పుడతలేదా అంటే అప్పు పుట్టట్లేదని చెప్పుకుంటూనే ఇరవై నెలల్లోనే రెండు లక్షల కోట్ల రుణాలు తీసుకొచ్చిరట. మరి ఎక్కడి నుండి పుట్టినాయి, ఎట్లా తీసుకొచ్చిరు? మరి మళ్ళీ చెప్పడమేమో అప్పు పుట్టట్లేదని చెప్తా ఉన్నారు. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి, ఏం చేసిరు మరి? ఇకపోతే ఇటువైపు అప్పులు, అటువైపు పన్నులు, ఈ రెండుటి పైన మొత్తానికి సామాన్యుడి పైనే ఈ వేటు పడతా ఉన్నది. అసలు కుడి ఎడమలాగా పరిస్థితి అయితే ఆ కుంపట్లో పెట్టినట్టుగా మారిపోతా ఉన్నది ఇలా సామాన్యుని పరిస్థితి. రేవంత్ సర్కార్ రుణ ఘనత మొత్తానికి ఏది ఇరవై నెలలు రెండు లక్షల కోట్లు అనేది రేవంత్ సర్కార్ యొక్క రుణ ఘనత. ఇది అప్పు పుట్టట్లేదంటూనే రికార్డు స్థాయి రుణ సేకరణ. ఆర్థిక సంక్షోభంలో సంక్షోభంలోకి కూరుకుపోతున్నటువంటి తెలంగాణ అప్పులు ఇలాగే కొనసాగితే వచ్చే మూడేళ్లలో రాష్ట్ర ప్రజలపైన భారం ఇక మరోసారి నాలుగు లక్షల కోట్లు పడబోతుందంట. రాష్ట్ర ప్రజలపైన భారం మరో నాలుగు లక్షల కోట్లు పడబోతుందట ఈ రకంగా అప్పు తెస్తా ఉంటే. ఇక అదే జరిగితే ఐదేండ్ల పాలనలో ఆరు లక్షల కోట్లకు అప్పు పెరుగుతుంది. పదేండ్ల బీఆర్ఎస్ సర్కారు అప్పు తెచ్చింది నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్లయితే, ఇక అదే జరిగితే పదేండ్ల పాలనలో ఆరు లక్షల కోట్లు అప్పు, ఐదేండ్లలో ఆరు లక్షల కోట్ల అప్పు ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వీళ్ళు చేసే అప్పు ఆరు లక్షల కోట్లకు పోతుంది. అదే పదేండ్ల బీఆర్ఎస్ సర్కారు చేసినటువంటి అప్పు నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్లు. మరి ఇక్కడ ఎవరు ఎక్కువ చేసినా చూడు, వీళ్ళేమో ఆరు లక్షల కోట్ల అప్పు చేస్తే వీళ్ళు నాలుగు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో వీళ్ళు నాలుగు లక్షల కోట్లు చేస్తే వారు ఐదేళ్లలోనే ఆరు లక్షల కోట్లు చేయబోతున్నారు అప్పు. అంటే వీళ్ళు పది సంవత్సరాలు పాలిస్తే పన్నెండు లక్షల కోట్ల అప్పు చేస్తారు వీళ్ళు. ఇక రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణను అప్పుల ఊబిలోకి నెట్టు నెట్ నెట్టేస్తున్నది. రికార్డు స్థాయిలో రుణాలు తీసుకుంటూ ప్రజలపైన అప్పుల భారం మోపుతున్నది. ఇకపోతే కాంగ్రెస్ అది అధికారంలోకి వచ్చినటువంటి పంతొమ్మిది నెలల్లోనే రెండు లక్షల కోట్లకు పైగా అప్పులు చేసింది. ఎక్కడ అప్పు పుట్టడం లేదు అని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఓవైపు చెప్తూనే మరోవైపు రికార్డు స్థాయిలో అప్పులు తెస్తున్నారు. పంతొమ్మిది నెలల్లోనే రెండు లక్షల కోట్లకు పైగా అప్పు తెచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు ఇలాగే అప్పులు తెస్తే పోతూ వచ్చేటువంటి మూడేళ్లలో అప్పుల భారం ఆరు లక్షల కోట్లకు పెరుగుతుందని కూడా అంచనా. ఇకపోతే ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన కూడా పెను భారం మోపేటువంటి ప్రమాదం ఉన్నది. రాష్ట్ర ఆదాయం అప్పుల వడ్డీ చెల్లింపులకే సరిపోక ఇక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు కేటాయించ మొత్తానికి నిధులు కేటాయించడం ఇక దుర్లభమవుతుందని దుర్లభమవుతున్నదని కూడా మొత్తానికి అప్పులు భారీగా పెరిగిపోతుండటం రాష్ట్ర భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంగా మారుస్తున్నది. ఇక ఆర్బీఐ మొత్తానికి Comptroller and Auditor General CAG రాష్ట్ర ప్రభుత్వ డాటా ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇకపోతే <clears throat> ఇక్కడ చూడరు, ఇగో కాంగ్రెస్ పంతొమ్మిది నెలల పాలనలో చేసినటువంటి అప్పుల చిట్టా ఇగో ఈ రకంగా ఉన్నది. మొదటి పదిహేను నెలల్లోనే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసి ఒకటి పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో జూలై ఒకటి వరకు ఎఫ్ఆర్బిఎం రుణాలు వచ్చేసి పద్దెనిమిది వేల తొమ్మిది వందల కోట్లు. ఎఫ్ఆర్బిఎం ఏతర మొత్తానికి ఏతర కార్పొరేషన్ల ద్వారా తీసుకున్నటువంటి రుణాలు పదహారు వేల కోట్లు. జూలై ఒకటో తేదీ నాటికే ఇక రేవంత్ రెడ్డి సర్కారు చేసినటువంటి అప్పు మొత్తం వచ్చేసి రెండు లక్షల తొమ్మిది వేల కోట్లు. ఇది రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అప్పు. ఇది ఇంత అప్పు ఎట్లా పెరిగిపోయింది? అది మరి మామూలు అప్పు కాదు. మొదటి పదిహేను నెలల్లో పదిహేను నెలల్లోనే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చేసి ఒకటి పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లు అప్పు చేసి మరి మేము అప్పే చేయలేదని చెప్తా ఉన్నారు. ఎక్కడి నుండి పెరిగింది మరి ఇదంతా? ఇక ఎనిమిది ఏండ్లు మూడు రెట్లు, ఎనిమిది ఏండ్లు మూడు రెట్లు అంట. మోదీ పాలనలో మొత్తానికి జిఎస్టి బాధుడు. జిఎస్టి కూడా మోదీ పాలనలో ఓవైపు ఇటు రేవంత్ రెడ్డి విసుకుతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో, అటు రేవంత్ రెడ్డి అది మోదీ చూస్తే కేంద్రం నుండి విసికేస్తా ఉన్నాడు మొత్తానికైతే. ఇక మోదీ పాలనలో జిఎస్టి బాధుడు మోపుతా ఉన్నది. మొత్తానికి ఎన్డీఏ పాలనలో సగటు జీవికి పన్ను పోటు వచ్చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జిఎస్టి వసూళ్లు పదిహేడు పాయింట్ నలభై ఒకటి లక్షల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అది ఇరవై రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లకు చేరిక. ఇక ఐదేళ్లలోనే రెట్టింపు, ఎనిమిది ఏళ్లలో మూడు రెట్లు. ఇంకా ఇంతవరకు వసూలైనటువంటి జిఎస్టి రూపాయలు వచ్చేసి నూట పద్దెనిమిది లక్షల కోట్లు. సగటున ఒక్కొక్కరి నెత్తిన ఎనభై ఒక్క వేల జిఎస్టీ భారం కూడా పడనుందట మొత్తానికి. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై ఐదు మధ్య జిఎస్టీ వసూళ్ల గణాంకాలు ఈ రకంగా ఉన్నాయి. ఆర్థిక సంవత్సరం వసూళ్లు వచ్చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఏడు పాయింట్ నలభై ఒక్క లక్షల కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదకొండు పాయింట్ డెబ్బై ఏడు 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 లక్షల కోట్లు, ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వచ్చేసి పన్నెండు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి పదకొండు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు, ఇకపోతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చేసి పద్నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు, ఇకపోతే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసి ఇరవై పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా జీరో ఎనిమిది లక్షల కోట్లు. ఇది కథ. ఇక వస్తు సేవల పన్ను అమల్లోకి వచ్చిన తర్వాత దేశ ప్రజలపైన ట్యాక్స్ల భారం కూడా నానాటికి తీవ్రమవుతున్నది, తీవ్రమవుతూ వస్తున్నదట మొత్తానికి. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రూపాయలు, ఇవన్నీ మనం చూసుకున్నటువంటి గణాంకాలు, ఏది ఆర్థిక సంవత్సర వసూళ్ళు ఇవన్నీ. ఇక మిగతాది ఏడో పేజీలో ఉన్నది. ఇప్పటికైతే రేవంత్ రెడ్డి గారి అప్పులు అడగోలుగా పెరిగిపోతూ ఉన్నాయి.